నమస్తే, Khammam TV న్యూస్కి స్వాగతం. ఖమ్మం నగరం ఉప మేయర్ ఫాతిమా జోహ్రా, సుడా డైరెక్టర్ ముక్తార్ షేక్ ఆధ్వర్యంలో నిర్వహించిన బతుకమ్మ సంబురాలు అంబరాన్ని అంటాయి. మంత్రి పువ్వాడ అజయ్, వసంతలక్ష్మి దంపతులు పలువురు మహిళా కార్పొరేటర్ల ఆటపాటలతో సందడి చేశారు. బతుకమ్మ చుట్టూరు ప్రదక్షిణలు చేస్తూ కోలాటం నృత్యాలతో రంజింపచేశారు. అనంతరం బతుకమ్మ విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా మంత్రి అజయ్ మాట్లాడుతూ పెద్ద ఎత్తున బతుకమ్మ సంబరాలు నిర్వహించిన ఫాతిమా ముక్తార్ దంపతులను అభినందించారు. అనంతరం అతిథులను ఫాతిమా ముక్తార్ దంపతులు ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో పలువురు ప్రజాప్రతినిధులు, మైనారిటీ నాయకులు, అంగన్వాడీ, ఆశా, నగర దీపికలు పాల్గొన్నారు.
గారిని డయాస్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. యువజన నాయకులు ఫిరోజ్
సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ, అదేవిధంగా మాజీ గ్రంథాలయ చైర్మన్ కమర్ గారిని, శౌకత్ అలీ గారిని, అదేవిధంగా సతీష్ గారిని, సరిపుడు సతీష్ గారిని, అదేవిధంగా మేడం గారు వసంతలక్ష్మి గారు, దయచేసి పాటేయండి అమ్మ బాబా, పాటేయండి. కొద్దిగా మగవాళ్ళంతా కొద్దిగా దూరంగా ఉండాలి. ఆ రింగుగా డ్యాన్స్ చేస్తూ ఉన్నారు మేడం వసంతలక్ష్మి గారు, మేయర్ గారు, కార్పొరేటర్లు, డిప్యూటీ మేయర్ గారు అందరూ కూడా దయచేసి మీరు సహకరించండి. వెనక వాళ్ళు కొద్దిగా దూరంగా ఉండాలి.
మేడం వసంతలక్ష్మి మేడం గారు, మన వదినమ్మ గారు వసంతలక్ష్మి మేడం గారు కోలాటం వేస్తున్నారు.
కార్పొరేటర్స్ మక్బుల్ గారు, ఇంకా మిగతా కార్పొరేటర్లు ఎవరైనా వచ్చి వేదిక మీదకి రావడం.
బాబు పాట ఆపమ్మాయి.
మరియు షౌకత్ అలీ గారు, మరి ఇంకా మా మక్బూల్ గారు ఉన్నారు, ఇసాక్ గారు ఉన్నారు, మిత్రులు, ఈ డివిజన్ సంబంధించిన డివిజన్ కమిటీ సభ్యులు, పెద్దలు, మరి అలాగే మా మార్వాడి మరి సమాజం సోదరులు అందరు ఉన్నారు, చైన్ సింగ్ గారు, గణేష్ గారు అందరు ఉన్నారు. మరి మా అక్క చెల్లెళ్ళందరికీ కూడా ఈ బతుకమ్మ బాగా మీరు ఆడి పాడి బాగా ఎంజాయ్ చేయాలనే ఉద్దేశంతో మరి మా సైడ్ నుంచి కూడా పువ్వాడ కుటుంబం నుంచి కూడా కొన్ని కానుకలు ఇచ్చి మిమ్మల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఒకరోజు మీరు ఆడి ఆనందిస్తూ ఉంటే, పాడి ఆనందిస్తూ ఉంటే వెనకాల మేము పురుషులం మీకు భద్రతగా లేదా మీకు కోఆపరేట్ చేసి మీకు కావాల్సినవన్నీ ఏర్పాటు చేసి అద్భుతంగా ముక్తార్ గారు ఈ డివిజన్లో మీకు చేసినందుకు వారిని అభినందిస్తూ ఉన్నా. ప్రత్యేకించి బతుకమ్మ పండుగ పూల పండుగ, ఇది మహిళలకు సంబంధించిన పండుగ, ప్రత్యేకించి మన తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే చేపట్టే పండుగ. అందుకని ఇంత పెద్ద పెద్ద బతుకమ్మల్ని మీకోసం తయారు చేసి పెట్టినప్పుడు మీరు కూడా కొంత ప్రోత్సాహంతో ముందుకు వచ్చి మీ ఇంట్లో కూడా బతుకమ్మలు తయారు చేసి తీసుకొచ్చి ఆడి పాడటం ద్వారా కొన్ని ప్రైజెస్ ఇవ్వాలని మేము అనుకున్నాం. ఆ రకంగా ఇవాళ ఇచ్చే ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో స్పాన్సర్షిప్ ఓన్లీ ప్రైజెస్ వరకు మావి, కానీ జడ్జిమెంట్ మాత్రం మాది కాదు. జడ్జిలు వేరే ఉన్నారు, దాంతో మాకు సంబంధం లేదు. కాబట్టి ఏమన్నా వచ్చినా రాకపోయినా మాకు మాత్రం మమ్మల్ని మాత్రం మీరేం అనుకోకుండా పెద్ద మనసుతోని మమ్మల్ని ప్రేమించాలా. ఎందుకంటే ఏ రకంగానైతే మీరు నన్ను ప్రేమించి ఆదరించి ఈ డివిజన్లో నాకు మొన్న ఎలక్షన్లలో, ఈ డివిజన్లో మొన్న ఎలక్షన్లో ఎంత మెజారిటీ నాకు? నాకు 1360, నీకెంత? 825. అంటే ఈసారి మీరు పోయినసారి ఎంత పెద్ద ఎత్తున ఈ డివిజన్లో నన్ను ఆదరించి ఆశీర్వదించారు నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నా. ఇవాళ నేను మీ ముందు మంత్రిగా ఉన్నా, 2 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నానంటే అది మీ దయ, మీ ప్రోత్సాహం వల్లనే ఉన్నా. అందుకనే ఖమ్మాన్ని పట్టుబట్టి జట్టు కట్టి అందరం కలిసి అభివృద్ధి చేస్తా ఉన్నాం. ఇంకా కూడా ముందుకు తీసుకుపోతా. ఒక్కటే చెప్తా ఉన్నా, మీరు పేర్చిన ప్రతి బతుకమ్మలో ఏముంటాయి? బతుకమ్మల్లో మీరు పేర్చే దాంట్లో అన్ని రకాల పువ్వులు ఉంటాయి కదా. మా ఇంట్లో మా ఇంటి పేరు ఏముంది? ఏముంది అందులో? ఏమున్నాయి? ఉన్నాయి కదా. అంటే మీరు పేర్చిన ప్రతి బతుకమ్మలో మీ పువ్వాడ జయన ఉన్నాడా లేడా? కాబట్టి thank you. నేను మీకు చెప్తా ఉన్నా, ఇదే ప్రేమ ఆదరాభిమానాలు ఎప్పుడు కూడా మా మీద చూపించాలని మా అక్క చెల్లెళ్ళు అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై తెలంగాణ.
ఈ రోజు మీరు చేసిన బతుకమ్మల్లో ఏ బతుకమ్మ కూడా ఇది మంచిది, ఇది చెడ్డది, ఇది పెద్దగుందని లేదు, అన్నీ బాగున్నాయి. కాబట్టి మాకు కూడా జడ్జిమెంట్ చేయడం కష్టంగా అయింది. కాబట్టి ఫస్ట్ ప్రైజ్ 3 ఇస్తున్నాం సార్. 3 బతుకమ్మలు బాగున్నాయి, మూడింటికి ఫస్ట్ ప్రైజ్ ఇస్తున్నాం. అందులో ఫస్ట్ వచ్చేసి హనుమాన్ ఉత్సవ కమిటీ సార్, బ్రాహ్మణ బజారు, మన ఎన్ఎస్ వాళ్ళకి ఒకటి, అది వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కూడా ఫస్ట్ ప్రైజ్ సార్. 3 బాగున్నాయి, 3 కూడా ఫస్ట్ ప్రైజ్లు ఇస్తున్నాం ముగ్గురికి కూడా. శేఖర్ మేడం రండి.
మిగతా వాళ్ళు ఆగండి, మిగతా వాళ్ళు ఆగండి.
రాధా, రాధా శాంతం, రాధా రామ్మైటు
మిగతా బహుమతులు.
కార్డు కూడా ఇవ్వాలి, అవి కూడా ఇస్తాము. దయచేసి.
కోయిల కూతేసినాదే, సీనల్లో ముంగడి సిందేసినాదే, మాయమ్మ బతుకమ్మ వచ్చే.
టిక్కీ బొట్టే పెట్టుకున్నా పెట్టుకున్నలా పెట్టుకున్నా, నడుముకు వడ్డాణం చుట్టుకున్నా చుట్టుకున్నలా చుట్టుకున్నా, దిష్టి సుక్కనే దిద్దు నేను మెచ్చి నన్నే మెచ్చేటోడా ఇట్టే వస్తారా నీ వెంట. నీ బుల్లెట్ బండకి అందాల దుర్యానే చూపి తప్ప చిక్కు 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 బుక్కని.
నేనంటే దాన్ని కాదు బాబు.
నరేష్ పైకి రా. కనక్కకి అయిపోయిందిగా. అదేవిధంగా మా డివిజన్ కి సంబంధించినటువంటి బూత్ ఇన్ఛార్జ్ మన వంగవీటి అప్పారావు గారికి కూడా అత్యంత వైభవంగా జరగడానికి కారణం.
కార్యకర్తలకి అందరికీ చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. మేడం డిప్యూటీ మేయర్ ఫాతిమా జోహర్ గారి ఆధ్వర్యంలో ఇంత పెద్దగా బతుకమ్మ సంబరాలు జరుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ సంవత్సరం కూడా ఇంతకంటే బాగా, చాలా అంటే చాలా బాగా చేసుకోవాలి. పెద్ద పెద్ద బతుకమ్మలు తయారు చేసుకొచ్చి ఇప్పుడు ఫస్ట్ సెకండ్ ప్రైజ్లు తీసుకున్న వాళ్ళు పోటీ పడి మళ్ళీ వాళ్ళే ఫస్ట్ ప్రైజ్ తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా యొక్క ఈ కార్యక్రమానికి ఎంతో సపోర్ట్గా ఉన్న ఇసక్ గారికి చాలా చాలా ధన్యవాదాలు మేడం తరఫున.
ఓ సరసం నువ్వు మన ముందు మంచి కాంబినేషన్ చిట్టి నడుమే నువ్వు, చిటికే నేలే నేను, నిన్ను ముట్టకుండా వదిలిపెట్టేదెట్టమ్మా, కిక్కిస్తే నీకే కిక్కిస్తా రక్కమ్మా. రా ఎక్క సక్క ఎక్క సక్క ఎక్క సక్క.
కోరుతున్నాము.
34 డివిజనా? 37 డివిజన్ ఫాతిమా.
అన్నపు సుప్రియ తొందరగా. అనసూయ ఆంటీ.